హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో వచ్చి మా పిల్లలది science project చేస్తున్నాను. అయితే చిన్న ఆయనకేమో ఎయిర్ ప్రెజర్ ఇచ్చారు, అది కూడా సింపుల్గా అయిపోతుంది. దానికోసం మా బాబు అయితే ఇంకా నిద్రపోలేదు. ఇచ్చిన రోజున కానించి ఎప్పుడు చేస్తావు ఎప్పుడు చేస్తావు అని చెప్పేసి అలా కూర్చుంటూనే ఉన్నాడు. ఇంకా లేచి లేవగానే సండే మార్నింగే బ్రష్ చేసుకొని వెంటనే ప్రాజెక్ట్ స్టార్ట్ చేసేసాను. ఇంకా అది కంప్లీట్ అయిన తర్వాత ఇంకా పెద్ద అయింది చేశాను అనమాట. ఏంది ఎలా చేశానంటే ఒక water bottle, two straws, one balloon, కొద్దిగా కలర్ వాటర్ ఉండాలన్నమాట. అయితే దానికోసం నేనేం చేశానంటే బాటిల్కి చిన్న మార్కర్ ద్వారా సర్కిల్ చేసి స్ట్రాకి అటాచ్ చేశాను. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా చేసిన తర్వాత కొద్దిగా కలర్ మార్కర్తో డ్రా చేసిన ఆ సర్కిల్ని హోల్ హోల్ పెట్టాలి. అంటే స్ట్రా ఎంత సైజు ఉందో అంత హోల్ పెట్టాలన్నమాట. అలా పెట్టేసిన తర్వాత ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా సెట్ చేశాను. కలర్ వాటర్ వేస్తున్నానండి. ఇందులో ఫుడ్ కలర్ కలిపాను వాటర్లోని. అలా కలిపిన తర్వాత కొంచెం స్ట్రా మునిగేంత వరకు వేయాలి, మరీ ఎక్కువ వేసేయకూడదు. ఎక్కువ వేస్తే కనుక ఆ స్ట్రాలో నుంచి వాటర్ అనేది బయటికి వచ్చేస్తుంది. ఇప్పుడు బెలూన్ నేను ఊదుతానంటే నేను ఊదుతాను అని చెప్పేసి పోటీ పడుతున్నాడు. సరే తనకే ఇచ్చాను చాయిస్, నువ్వే ఊదు అని చెప్పేసి. ఇప్పుడు ఈ విధంగా ఆ బెలూన్ని ఇప్పుడు బాటిల్ పైన ఉన్న హోల్ని కవర్ చేయాలి. అలా కవర్ చేసిన తర్వాత ఆ ఎయిర్ ప్రెషర్కి ఏమవుతుందంటే కొద్ది కొద్ది వాటర్ అనేది గ్లాస్లోకి పడుతుంది. ఈ విధంగా బెలూన్ సెట్ చేసిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, స్ట్రాని బెండ్ చేసి పెట్టాము. అలా చేయకూడదు, చేస్తే వాటర్ అనేది రావట్లేదు. ఇలా స్ట్రైట్గా పెడితేనే వస్తుంది. నెక్స్ట్ వేరే స్ట్రా తీసుకొచ్చారు మా వారు. నెక్స్ట్ అది కంప్లీట్ అయిన తర్వాత ఇంకా లంచ్ అయిన తర్వాత మా పెద్ద బాబుది స్టార్ట్ చేశాను. ఈయనకి వచ్చి సీడ్ జర్మినేషన్ అని చెప్పేసి ప్రాజెక్ట్ ఇచ్చారు. దీన్ని కూడా కార్డ్బోర్డ్ ద్వారా చేశాను. ఇదైతే అవుట్లుక్ ఇలా వచ్చింది. ఎలా ఉందో అన్నది నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇది మా పిల్లల ప్రాజెక్టు సైన్స్ డేకి ఇచ్చింది. అయితే మీకు ఈ వీడియో నచ్చిందా ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.